ఫలించిన భారత దౌత్యం, పాక్ గురించి నిజాలు తెలుసుకున్న కొలంబియా ప్రభుత్వం. ఆపరేషన్ సింధూర్ సమయంలో పాకిస్తాన్ ప్రాణ పాకిస్తాన్లో పా- ప్రాణాలు కోల్పోయిన వారికి ఆ, కొలంబియా ప్రభుత్వం సంతాపం తెలపడంపై కాంగ్రెస్ నాయకుడు శశిధర శశి తరూర్ అసహనం వ్యక్తం చేసిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే తమ సంతాప ప్రకటనను కొలంబియా వెనక్కి తీసుకుంది. ఉగ్రవాదంపై పాకిస్తాన్ అనుసరిస్తున్న విధానాన్ని ఎండగట్టేందుకు భారత పార్లమెంటరీ అఖిలపక్ష ప్రతినిధి బృందాలు పలు దేశాల్లో పర్యటిస్తున్న సంగతి తెలిసిందే. అందులో భాగంగా శశి తరూర్ నేపథ్య నేతృత్వంలోని బృందం కొలంబియాకు వెళ్ళింది. ఈ క్రమంలోనే ఆ దేశ విదేశాంగ శాఖ ఉప మంత్రి రోసా ఎలాన్ ఆ, రోసా ఎలాన్తో శ- శశి తరూర్ భేటీ అయ్యారు. పహల్గాంలో జరిగిన ఉగ్రదాడి, ఆ తర్వాత భారత్ నిర్వహించిన ఆపరేషన్ సింధూర్కు పూర్తి విషయాలను ఆయన తెలియజేశారు. అనంతరం ఎలాన్ మీడియాతో మాట్లాడుతూ తమ ప్రకటనను వెనక్కి తీసుకుంటున్నట్లు తెలిపారు. ఈరోజు భారత బృందం మాకు అన్ని విషయాలను తెలియజేసింది. కశ్మీర్లో ఏం జరిగిందనేది పూర్తిగా తెలుసుకున్నాం. దాడులకు దారితీసిన పరిస్థితిపై అవగాహన వచ్చిందని పేర్కొన్నారు. ఈ ప్రకటన అనంతరం తరూర్ కొలంబియా ప్రభుత్వానికి కృతజ్ఞత తెలిపారు. ఉగ్రవాదంపై తమ వైఖరిని పూర్తి ఆ, వారు పూర్తిగా తెలుసుకున్నారు తెలుసుకున్నారని శశి తరూర్ శశి తరూర్ తెలియజేశారు. పాకిస్తాన్ ఆ, చేసిన అసత్య ప్రచారాలను, పాకిస్తాన్ చూపిన ఆ, వక్రబుద్ధిని కొలంబియా ప్రభుత్వానికి పూర్తిగా వివరించామనేసి, మా వివరణను అర్థం చేసుకొని భారత్కు ఉగ్రవాదుల ఉగ్రవాద నిర్మూలనకు అండగా నిలిచినందుకు కొలంబియా ప్రభుత్వానికి శశి తరూర్ కృతజ్ఞతలు తెలిపారు. కొల కొలంబియా పర్యటనకు వెళ్ళిన శశి తరూర్ అక్కడ మీడియాతో మాట్లాడుతూ కీలక వ్యాఖ్యలు చేశారు. పాక్లోని ఉగ్ర స్థావరాలపై భారత్ చేసిన దాడి చేసిన తర్వాత అక్కడ మరణించిన వారికి కొలంబియా సంతాపం తెలియడంపై అభ్యంతరం అసహనం వ్యక్తం చేశారు. దాదాపు నాలుగు దశాబ్దాలుగా భారత్ అనేక ఉగ్రదాడులను భరించిందని తెలిపారు. పాకిస్తాన్ తన సైనిక పరికరాల పరికరాలను వారి రక్షణ కోసం కాకుండా పక్క దేశం నాశ పక్క దేశాలపై దాడి చే- దాడి చేయడానికి ఆ, వినియోగిస్తుందని వివరించారు. వాస్తవ పరిస్థితులు కొలంబియాకు కొలంబియా ప్రభుత్వానికి తెలియజేసిన తర్వాత వాళ్ళకు పూర్తి ఆ, ఆపరేషన్ సింధూర్పై పూర్తి అవగాహన వచ్చిందనేసి, దాని తర్వాతనే వారు పాకిస్తాన్లో మరణించిన ఆ, వారికి సంతాపం తెలిసిన ప్రకటనను విరమించుకున్నట్లు తెలియజేసినట్టు శశి తరూర్ ఆ, మీడియాకు వెల్లడించారు.